అత్యంత కీలకమైనటువంటి జనాభాలో ఎక్కువ భాగం ఉన్నటువంటి బిసి కమిషన్ ను ఏర్పాటు చేయడానికి వ్యూహరచన చేస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కూడా ఈ బీసీ యొక్క జనగణన జరగాలని అనే దాని మీద commission వేసిన తర్వాత గత రెండు రోజుల క్రితమే CM Revanth Reddy చెప్పారు. bc commission వేసిన తర్వాత రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తర్వాతనే ఎన్నికలు, స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని, అందులో భాగంగానే నేడు రేపో కొత్త టీంను, బీసీ టీంను ఏర్పాటు చేయడానికి సన్నద్ధమవుతుంది. బిసి కమిషన్ కు నూతన పాలకవర్గాన్ని ప్రకటించనున్న సర్కార్, తుది దశకు చేరుకున్న కసరత్తు, పోటీలో పలువురు కాంగ్రెస్ నేతలు, పాత వారికి నో ఎక్స్టెన్షన్, రేపటితో ముగియనున్న పాత టీం గడువు. కొత్త bc commission ఏర్పాటుపై CM Revanth Reddy చేస్తున్న కసరత్తు తుది దశకు చేరినట్టు తెలుస్తున్నది. రెండు మూడు రోజుల్లో కొత్త commission chairman, మెంబర్లను అపాయింట్మెంట్ చేస్తూ రాజ్భవన్ నుంచి గెజిట్ విడుదల చేయాలి అయ్యే ఛాన్స్ ఉందని సమాచారం. ప్రస్తుతం ఉన్న commission కు కొన్ని రోజుల పాటు ఎక్స్టెన్షన్ ఇవ్వాలని ఇచ్చినటువంటి ప్రతిపాదనను సీఎం పక్కన పెట్టారని తెలుస్తుంది. అయితే చైర్మన్, మెంబర్లను ఎవరిని నియమించాలనే అంశంపై పార్టీ లీడర్లతో పాటు రిటైర్డ్ జడ్జీల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. త్వరలో కొత్త commission, ప్రస్తుత bc commission పదవి కాలం ఈ నెల ముప్పై ఒకటితో ముగియనుంది. ఈ లోపే కొత్త commission ఏర్పాటు చేస్తామని ఇటీవల CM Revanth Reddy స్వయంగా ప్రకటించారు. కొత్త commission కి బీసీ కులగణన బాధ్యత అప్పగిస్తామని స్పష్టం చేశారు. అయితే ఎవరిని నియమించాలనే అంశంపై ఆయన తుది కసరత్తు చేస్తున్నట్లు చర్చ జరుగుతుంది. అందులో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో ఇప్పటికే సంప్రదింపులు పూర్తి చేసినట్లు టాక్ ఉంది. చైర్మన్, మెంబర్లుగా అపాయింట్మెంట్ చేసే వ్యక్తులను పేర్లను సిఫార్సు చేస్తూ ప్రభుత్వం రాజ్భవన్ కు శుక్రవారం లేదా శనివారం ఆ లేఖను పంపే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత గవర్నర్ ఆమోదించి కొత్త bc commission ఏర్పాటు చేస్తూ గెజిట్ విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుత చైర్మన్ కోసం పైరవీలు. ప్రస్తుత bc commission chairman పదవి కాలాన్ని మరింత కొంతకాలం పెంచాలని కొందరు కాంగ్రెస్ లీడర్లు లాబింగ్ చేస్తున్నట్టు ప్రచారం ఉంది. సదరు లీడర్లు ప్రస్తుత చైర్మన్ తోనే కులగణన జరిపించాలని ఆ CM Revanth Reddy ప్రస్తావించగా ఆయన తోసిపుచ్చినట్లు టాక్ ఉంది. పార్టీలో చాలా మంది సీనియర్ బీసీ లీడర్లు ఉన్నారని, వారికి ఛాన్స్ ఇవ్వాలని క్లారిటీ ఇవ్వడంతో లాబింగ్ చేస్తు లాబింగ్ చేస్తున్నట్టు లీడర్లు మరో మాట మాట్లాడకుండా వెనక్కి తెలుస్తుంది. పదవుల కోసం తీవ్ర పోటీ. బీసీ కమిషన్ లో చైర్మన్ ముగ్గురు సభ్యులు ఉంటారు. హైకోర్టు జడ్జితో సమానమైనటువంటి ప్రోటోకాల్, జీతభత్యాలు ఉండడంతో ఆ పదవులను దక్కించుకునేందుకు కాంగ్రెస్ బీసీ లీడర్లు తీవ్రంగా పోటీ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని లీడర్లు, పోటీ చేసి ఓడిపోయినటువంటి నాయకులు పార్టీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ లో పనిచేసినటువంటి లీడర్లు పదవులు దక్కించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ ను కలిసి తమకు అవకాశం ఇవ్వాలని కోరారు. మరికొందరు నేరుగా అధిష్టానంలోని లీడర్ల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు లీడర్లు దీని బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ను కలిసి తమకు బీసీ కమిషన్ లో చోటు కల్పించాలని విన్నవిస్తా ఉన్నారట. ఏది ఏమైనప్పటికీ బీసీ కమిషన్ కు సంబంధించినటువంటి అంశమే ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉన్నది. ఈ బీసీ కమిషన్ ఇచ్చేటువంటి రిపోర్టు, బీసీ కమిషన్ తర్వాత బీసీ రిజర్వేషన్లను ప్రకటిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడము, స్థానిక సంస్థల ఎన్నికల్లో నిర్వహణ ఎంతో ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లోనూ కొంతమేరకే ప్రభావాన్ని చూప చూపెట్టగలిగి కొన్ని సీట్లు మాత్రమే పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల్లో బలాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వారే ఎక్కువగా స్థానిక సంస్థల్లో ఉండడం, ఇప్పుడు ఆ వాటిని తమ వైపు తిప్పుకోవడానికి కసరత్తు చేస్తూ ఈ బీసీ కమిషన్ నియమించి బీసీ రిజర్వేషన్లు కూడా ప్రకటించి స్థానిక ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నందున ఈ బీసీ కమిషన్ ఏర్పాటు అనేది అత్యంత ప్రతిష్టాత్మకంగా నెలకొంది. అనేక మంది బీసీ నేతలు, కాంగ్రెస్ బీసీ నేతలు పోటీ పడతా ఉన్నారు ఆ పదవికి. జడ్జీలతో దాదాపు హైకోర్టు జడ్జితో సమానమైనటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి కమిషన్ కు భారీగా ఫైరవులు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ సీనియర్ నేతలు.